Hello everyone, welcome to sixty four arts. ఏమండి, ఈరోజు మనం మామిడికాయతోటి నెల రోజుల పాటు నిలవ ఉండే రెండు రకాల అద్భుతమైన రుచికరమైన పచ్చళ్ళు చేస్తామండి. అవేంటో తెలుసా? ముక్కల పచ్చడి, మామిడికాయ ముక్కల పచ్చడి, అలాగే మామిడికాయ తురుము పచ్చడి. ఏమండి, ఈ మామిడికాయ ముక్కల పచ్చడితో కానీ తురుము పచ్చడితో కానీ శుభ్రంగా వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసేసుకొని చక్కగా తినేసేసి ఆ తర్వాత మజ్జిగ చేసుకుని, ఆ మజ్జిగ కూడా ప్లెయిన్ మజ్జిగ, ఆ మజ్జిగ ఎలా ఉంటుందో ఎలా చేయాలో కూడా దీంట్లో చూపిస్తున్నానండి. ఎందుకంటే ఈ నెల రోజుల పాటు కనీసం వారానికి రెండు రోజుల పాటు చక్కగా మధ్యాహ్నం పూట ఈ రెండు పచ్చళ్ళు తిని ఆ మజ్జిగ తాగితే చక్కగా ఫ్యాన్ వేసుకుని పడుకుంటే ఎంత హాయిగా ఉంటుంది కదా. అదేనండి అసలు సిసలు స్వర్గం. అలాంటి పచ్చళ్ళు ఎవరైనా సరే కొత్తగా చేసేవాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా చేసే విధానంగా ఏ టు జెడ్ వివరంగా నేను ఇప్పుడు చెప్పబోతున్నానండి. ఏమండి ఏమండి ఆ మధ్యలో టెంకి చూసారా? ఏమండి, ఆ టెంకికి ఒక అద్భుతమైన రుచి ఉందండి. శుభ్రంగా చక్కగా ఈ పచ్చళ్ళతో వేసి తినేసేసి, ఏమండి ఆ టెంకనండి చక్కగా మళ్ళీ అన్నం పెట్టుకొని నేను చేసే ఈ మజ్జిగ, ఆ ప్లెయిన్ మజ్జిగని చక్కగా పోసుకొని చక్కగా కలిపేసి, ఏమండి ఆ టెంకని కూడా కలిపేసి ఆ మజ్జిగ అన్నంలో నంచుకుంటుంటే ఆ చక్కగా, ఏమంటే సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదండి, చక్కగా చీకుతుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా అండి. అలాంటి మామిడికాయ రెండు పచ్చళ్ళని ఇప్పుడు మనం చేయబోతున్నామండి. మీరు మీరు చేయాలి, తర్వాత తినాలి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టాలి. రెండు రకాల పచ్చళ్ళు. ఫస్ట్ మామిడికాయలు ఏం చేద్దామంటే మార్కెట్కి మీరే స్వయంగా వెళ్ళి చిన్న రసాలు తీసుకోండి. ఏమంటే మామిడికాయలు మాత్రం చక్కగా ఏంటంటే ఒక ఐదు పది నిమిషాలు నానబెట్టేసేయండి. దీన్ని ఉప్పేసి మరీ నానబెట్టండి. ఇంకా చెప్పాలంటే కనుక బేకింగ్ సోడాలో ఉందనుకోండి, అదేసి నానబెట్టారనుకోండి అద్భుతంగా ఉంటుంది. ఏమంటే నిజంగా మీరు రోజు తినే కూరగాయలు కూడా ఒక కొద్దిగా ఉప్పు వేయటం కానీ లేదా బేకింగ్ సోడా వేయటం కానీ ఒక పది నిమిషాలు నానబెట్టారనుకోండి, అనారోగ్యానికి దారితీసే అన్ని రకాల యొక్క కెమికల్స్ అన్నీ పోతాయండి. చూడండి, శుభ్రంగా చక్కగా వాటర్ తీసేయండి. ఈ ఈ పచ్చడికి ముఖ్యంగా ఏంటంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి పరిస్థితుల్లో తడి తగలకూడదండి. చక్కగా చూడండి, ఒక పొడిగుడ్డ తీసేసుకొని చక్కగా తుడిచేసేయండి ఫస్ట్. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు పచ్చళ్ళు చక్కగా చేయండి. నెల రోజులు ఈజీగా వస్తాయి. నేను చెప్పటం అయితే కనుక ఈ మూడు కాయలతో పెట్టింది మీకు పది రోజులు కూడా రాదు. అంత అద్భుతంగా ఉంటుందండి. నాకు ఇంగ్లీష్ అంతగా రాదు, ఏమనుకోవద్దు, ఫ్లోలో చెప్పేశాను. చక్కగా ఏంటంటే ఇందులో ఏంటంటే మూడు కాయలు వచ్చేటప్పటికల్లా తురుము పచ్చడి అండి, మూడు కాయలు వచ్చేటప్పటికి ముక్కల పచ్చడి అండి. మంచి కలర్ వస్తుందండి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పచ్చళ్ళకి ఏ కారం పడితే ఆ కారం వాడద్దు. చక్కగా ఎండలో పెట్టేసుకోండి, ఓ పది నిమిషాలు ఆరాలి. చక్కగా గుంటూరు కారం వాడండి. ఏమంటే అద్భుతంగా ఉంటుందండి గుంటూరు కారంతో.
చక్కగా ఏంటంటే కనుక దగ్గరలో ఏదో మర ఉంటుంది కదా, ఆ మర దగ్గరికి వెళ్ళి కొనండి. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ప్యాకెట్లు తెచ్చి వాడారా నేను ఆ టేస్ట్ కానీ రుచి కానీ మీకు ఎట్టి పరిస్థితుల్లో నేను గ్యారంటీ ఇవ్వలేను ఇవ్వలేను. మీరు మర దగ్గర ఉంటుంది కదా, కారాలు ఆడుతుంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. గుంటూరు ఎండుమిరపకాయలు అని చెప్పి అడగండి, మార్కెట్లో ఒక కేజీ కేజీన్నర వస్తుంది. శుభ్రంగా తీసుకెళ్ళండి ఒక రెండు నిమిషాలు. అట్లాగే ఏంటంటే ఆయిల్ అండి, ఆయిల్ కూడా ఏంటంటే పప్పు నూనె అండి. పప్పు నూనె వేస్తే ఆ టేస్టే వేరండి. రెండు కాంబినేషన్, రిఫైండ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఒక ఫైవ్ పర్సెంట్ టేస్ట్ తగ్గుద్ది అంతే. పప్పు నూనె అంటే ఏముందండి, నువ్వు పప్పు నూనె అండి, సిసమ్ ఆయిల్ అంటారు కదా అది. అలా మామిడికాయలన్నిటి కూడా తడి లేకుండా చక్కగా ఏం చేస్తారు అంటే చిన్న చిన్న ముక్కలు, మన పెళ్ళిళ్ళకి వాటికి వెళ్తే వేస్తుంటారు చూసారా, ఒక స్పూన్ తీసుకుని అలా వేసేసుకుంటే వెళ్తారు టకటకటక. ఎంత వేస్తారు, ఇంత వేస్తారు. మనం మళ్ళీ అడిగేలో వెళ్ళిపోతారు వాళ్ళు, మళ్ళీ ఏం అడుగుతావులే అని చెప్పి ఆ కొద్దిగా తింటాం ఈ ఎండాకాలం, అంతేనా జరిగేది అదేనా? చూడండి, అలా చిన్న చిన్న ముక్కలు కోసుకోండి. అలా మూడు కాయలు కూడా చిన్న చిన్న ముక్కలు కోసేసుకుందాం. అట్లాగే ఏంటంటే కొలత కూడా మీకు చెప్తానండి నేను. ఈ కొలత ఏంటంటే కనుక ఒక గ్లాస్ కొలత అండి. మీరు ఏ గ్లాస్ అయినా తీసుకోండి, మూడు కాయలకు చేయండి, ఆరు కాయలు చేయండి, పదిహేను, వంద ఎన్నైనా చేయండి. కేవలం ఈ ఒక్క వీడియో మీరు చూడటం వల్ల ఎన్ని కాయలతోనైనా మీరు చేయగలరు. ఏమంటే గ్లాసు కొలతతో చెప్తాను. చక్కగా అలా కోసేసుకోండి. ఆ టెంక మాత్రం పారేయద్దు. పచ్చడి పది రెట్లు టేస్ట్ ఉంటే దానికి మించి అంతకు మించి అంతకు మించి టేస్ట్ ఆ మామిడికాయ టెంకులో ఉంటుందండి. చెప్పా కదా, మజ్జిగన్నం పోసుకొని దాంట్లో ఉప్పు వేసుకోకుండా నేను చెప్పిన విధంగా మజ్జిగ చేసుకొని ఫుల్గా మజ్జిగ పోసుకొని ఆ టెంక ఒక్కటి మాత్రం, ఆ టెంకకున్న కారము ఆ పులుపు అన్నీ కలిపి ఆ మజ్జిగన్నంలో బాగా కలిపేసేసి శుభ్రంగా తింటూ ఆ ఆ యొక్క టెంకని చూడండి, నోట్లో కారిపోతుంది నాకు నీళ్ళు చెప్తుంటేనే. నేను ఆల్రెడీ తిన్నానులేండి, తిన్న తర్వాత నీకు డబ్బింగ్ చెప్తున్నా. చూడండి చక్కగా టెంకంతా కూడా కొద్దిగా ఉండి ఎంత తీసినా ఇంక ఉంటుంది కదా, పూర్తిగా తీయండి, దానికోసమే ఉంచొద్దు, ఆ కొద్దిగా చాలు. అది పట్టి ఆ పులుపు ఉంటుందండి. మీరు ఖచ్చితంగా అండి మజ్జిగ అన్నంలో ఏంటి శుభ్రంగా మజ్జిగ పోసుకొని అన్నం పెట్టుకొని మజ్జిగ పోసేసుకొని శుభ్రంగా ఏంటంటే ఉప్పు వేసుకోవద్దండి. ఆ టెంకను ఒకసారి కలిపేయండి, ఆ రెడ్డిష్ అంతా పోద్ది, మామూలుగా ఉంటుంది. ఎంత ఉన్నా ఇంకా రెడ్డిష్ ఉంటానే ఉంటుందండి. దాన్ని గనక నంచుకుంటూ చక్కగా చీక్కుంటూ తింటే నా సామి రంగం ఉంటుందండి. అసలు భూమి మీద భగవంతుడు మనం పుట్టించింది ఎందుకేనేమో అనిపిస్తుందండి. అంత అద్భుతంగా ఉంటుంది. మీ రెండు పచ్చళ్ళు మాత్రం మీరు చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పూర్తిగా చూసి మాత్రమే చెయ్యండి. దయచేసి సగం సగం చూసి ఇట్లా స్కిప్ చేసేసి తర్వాత మళ్ళీ వెనక్కి చూసి ఆహా మనకు తెలిసిపోయిందిలే అనుకుంటే మాత్రం రాంగ్. ఇప్పుడు కొలతల సెక్షన్ చూడండి, నేను ఒక గ్లాస్ తీసుకున్నా. ఏంటి ఐదు గ్లాసులు కొలత అనమాట, గుర్తుపెట్టుకోండి. ముక్కలను బట్టి గ్లాసును బట్టి. చూడండి, ఐదు గ్లాసులు నేను ముక్కలు తీసుకుంటున్నా, మామిడికాయ ముక్కలు. ఏమంటే మామిడికాయ మాత్రం పులుపు ఉండాలి, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. సహజంగా ఏంటంటే ఈ టైంలో పులుపు ఉంటుంది, తిని చూడండి, తీయగా ఉందనుకోండి ఇక అంతే సంగతులు. అంటే కాయ తెచ్చుకునేటప్పుడు కాయ నాలుగు రోజులు ఐదు రోజులు అయిపోయింది అనుకోండి మార్కెట్లో వాడు బాగానే ఉంటుందని ఇస్తాడు, తెచ్చిన తర్వాత తీయగా ఉంటుంది, అది తేడా. చూడండి, ఐదు గ్లాసులు చక్కగా మనం పోసేసుకుందామండి.
దీని తర్వాత అండి తురుము పచ్చడి గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మజ్జిగ సెక్షను. ఈ నెల రోజుల పాటు చక్కగా మీరు ఏం చేస్తారంటే నాలుగైదు సార్లు తినండి. ఈ లోపు ఆవకాయ వచ్చేస్తుంది కదా, చూసారు కదా టెంకి పారేలా నేను మూడు సార్లు మాత్రమే వస్తుంది, ముగ్గురికే వస్తుంది. ఒకటి మీకు, ఒకటి మీ ఆయనకి, ఒకటి మీ పిల్లలకి. మరి నాలుగు ఊళ్ళు ఉంటే ఏం చేద్దామంటారు? సహజంగా మీరు ఆడవాళ్ళు కదండి, పాపం త్యాగం చేస్తారు కదా, పిల్లలతో పాటు కొద్దిగా రుచి చూడండి, ఓకేనా? సో ఆ మొక్కలన్నీ కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఆ తర్వాత ఏంటంటే సేమ్ గ్లాస్తోనే సేమ్ గ్లాస్ తోటే ఉప్పు అండి. ఈ ఉప్పు ఏం చేస్తారంటే అండి, చాలామంది ఏం చేస్తారు అంటే కనుక ఈ ఆ ఉప్పు ఉంటుంది కదా, కనపడుతుంది కదా, ఆ ఉప్పు పోసేస్తారు. అలా కాకుండా మీరు పచ్చడి పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే ఉప్పు కల్లుప్పు ఉంటారు కదా, కల్లుప్పు తీసుకొని కొద్దిగా ఎండబెట్టి మిక్సీ వేసినారనుకోండి, పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. చూడండి, సేమ్ గ్లాస్ తోటి ఐదు గ్లాసులకి ఒక గ్లాసు కారము, ఒక గ్లాసు ఉప్పు. చూడండి ఒకసారి చూడండి, కారం కూడా వేస్తున్నాను. చెప్పా కదా కారం గుంటూరు కారమే వాడండి. చూడండి, ఆ కారం ఏంటంటే నేను మరబెట్టించిన కారం. బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి, మీరు మిరపకాయలు కొనకపోయినా పర్లేదు, వాళ్ళు ఇచ్చేస్తారు. ఎక్కడైనా దొరుకుద్దండి, మీరు ఏం ఆలోచించక్కర్లేదండి. మిరపకాయలు ఎక్కడ దొరకవు చెప్పండి? అన్ని చోట్ల దొరుకుతాయా? మరి ఇంకేంటి ప్రాబ్లం ఏంటి చెప్పండి? నాకు చాలామంది కామెంట్ పెడతారు, ఎక్కడ దొరుకుద్దండి, ఎట్లా అండి, ఎట్లా అండి అంటారు. నిజమే, ముడుగు మిరపకాయలు దొరకకుండా ఎక్కడా ఉండదు కదా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ బళ్ళారి కారం అని వస్తుంది, బళ్ళారి మిరపకాయలు అని వస్తుంది. బళ్ళారి కారంతో పెడితే ఏమవుద్దంటేనండి మంచి కలర్ వస్తుంది పచ్చడి. కాకపోతే ఆ టేస్ట్ అనేది రాదు. అంటే గుంటూరు కారంతో ఉన్న టేస్ట్ అనేది బళ్ళారి కారంతో రాదు. కాకపోతే అంటే కారం బాగా తక్కువ తినే వాళ్ళు ఏం చేస్తారంటే అది కొద్దిగా కలుపుతారు. ఒక కేజీ గుంటూరు కారం ఉందనుకో, పావు కేజీ బళ్ళారి కారం కలుపుతారు. సో దానివల్ల ఏంటంటే ఘాటు ఎక్కువ ఉండదు. కానీ యాక్చువల్గా ఏంటంటే మనం కొద్దిగా కలుపుకుందామండి, ఏమవుద్ది చూడండి. ఆ తర్వాత నూనె సేమ్ గ్లాస్తో నూనె వేస్తున్నానండి. మీకు ఇప్పుడు ఈజీగా అర్థమవుతుంది కదా. సిక్స్టీ ఫోర్ ఆర్ట్లో ఎవరైనా సరే చక్కగా చెయ్యాలి. చూసారా, ఆనందపడ్డారా, అది ఓకే. కానీ చేశారు అంటే పర్ఫెక్ట్ టేస్ట్ రావాలి, ఆహా అనాలి. అది నా ఎయిమ్ అండి. మీరు ఏమైనా అనుకోండి, నేనైతే మాత్రం చక్కగా హ్యాపీగా ఆనందంగా ఎంజాయ్ చేస్తూ మీకు చెప్తానండి ప్రతి విషయాన్ని కూడా. బాగా కలిపేయండి. ఏంటి అలా వస్తుందనుకుంటున్నారా? ఒక్క నాలుగైదు గంటలు ఆగితే ఉంటుంది ఆ కలరు. ఏమండి, ఒరిజినల్ కారం అండి. ఆ తర్వాత ఏంటంటే దీంట్లో ఏంటంటే మెంతి పొడి కూడా వేయాలండి. చూడండి, బాగా కలిపి బాగా కలిపేసేయాలండి, బాగా మిక్స్ చేసేయాలి. అలానే ప్రెజరైజ్ చేస్తూ చేయొద్దు. మధ్య మధ్యలో ఏంటంటే ఈ టైంలోనే మీరు ఏం చేస్తారంటే ఊరికి ఉప్పు కారం ఒక్కసారి చెక్ చేసుకోండి. ఏంటంటే కారాలు ఉప్పు అన్నీ ఒకే రకంగా ఉండవండి. ఇప్పుడు ఏంటంటే మెంతి పొడి వేయాలి కదా, మెంతి పొడికి ఏంటంటే ఒక టేబుల్ స్పూను మెంతులు వేసేయండి, ఎక్కువ వేయకండి మెంతులు. చూసారు కదా, ఆ స్పూన్ కూడా చూసారు కదా, ఆ స్పూన్ ప్రకారమే మీరు చక్కగా వేయండి. నేను అందుకే స్పూన్ కూడా చక్కగా చూపిస్తున్నాను మీకు. కొద్దిగా ఫ్రై చేసేయండి.
దాంట్లోనే ఆవాలండి. ఆవాలు ఎందుకు తర్వాత వేస్తున్నాం మనం? ఫస్ట్ ఆవాలు వేస్తే ఒక సెకండ్లో మాడిపోతాయి కాబట్టి ఆవాలు వేసి అలా అలా తిప్పేసేసేయండి. ఎక్కువసేపు ఆవాలు వేసిన తర్వాత ఉంచకూడదు. బేసిక్ నాలెడ్జ్ కొన్ని చెప్పాలి కదండి, నేను చెప్పండి. ఇప్పుడు పొయ్యి ఆపేసేయండి. కూర చేసేటప్పుడు ముక్కలు వేయగానే అండి బాండీలో జస్ట్ వెంటనే ఉప్పేసేయాలి. అది బేసిక్ పాయింట్. అట్లాంటిగా ఇట్లాగా అదేలాగా ఇది అలాగనమాట. ఆ తర్వాత మిక్సీ వేసేసుకుందాం. కొద్దిగానే కాబట్టి పెద్దగా చల్లారక్కర్లేదు. ఎక్కువ ఉన్నప్పుడు వేడి మీద మిక్సీ ఎందుకు వేయకూడదంటే స్ట్రక్ అవుతుంది, అంతే తేడా. చూడండి, ఒకసారి రెండు మూడు సార్లు పాస్ చేసేసుకొని ఆ పౌడర్ తీసేసుకుందాం. చూడండి, ఆ పౌడర్ కూడా అంతా కూడా మనం దాంట్లో వేసేసుకుందాం ముక్కల పచ్చళ్ళలో. ఏమంటే వన్ మంత్ వస్తుంది, ఖచ్చితంగా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. చూడండి ఎట్లా ఉంది కలర్, ఆ తరహా కదా. చెప్పా కదా నేను, ఫస్ట్ మాత్రం చెయ్యగానే ఒక్క మూడు గంటలు ఓపిక పట్టి, అసలైనది ఓపిక కూడా పట్టలేదండి, డైరెక్ట్గా వేసుకొని మొక్క వేసుకొని మజ్జిగనలో తినేసాను. అసలు మామూలుగా లేదనమాట. అలా బాగా మిక్స్ చేసి ఏం చేస్తారు అంటే కనుక మూత పెట్టేసేసి ఒక ఫోర్ అవర్స్ ఉంచండి. ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఆ తర్వాత కలపండి. ఆ తర్వాత వన్ మంత్ మందే రాజ్యం. ఈ ముక్కల పచ్చడి తర్వాత నెక్స్ట్ ఏం చెప్పాను నేను మీకు, మామిడికాయ తురుము పచ్చడి అండి. అది కూడా వన్ మంత్ ఉంటుందండి. అది కూడా ఇంకో రకమైన డిఫరెంట్ ఆఫ్ టేస్ట్ అండి. అది కూడా మామిడికాయ దీంతో అనమాట. ఈ దీనికైతే మాత్రం మూత పెట్టచ్చండి, గుర్తుపెట్టుకోండి. ఈ పచ్చడి కంటే పొయ్యి మీద చేయని దానికి ఏదైనా సరే మూత పెట్టచ్చు. అదే మామిడికాయ తురుము పచ్చడి ఉందనుకోండి, దానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మూత పెట్టకూడదు. ఎందుకంటే పోపు చె పెడతాం. పోపు పెట్టామనుకోండి, ఆ వేడి మీద పెట్టామంటే ఆవిరి వచ్చి ఆ నీరు పచ్చడి మీద దిగుతూ పచ్చడి పాడవుద్ది. సో అట్లాగే ఏంటంటే ఇందాక మనం మూడు కాయలు ఉంచుకున్నాం కదా, ఆ మూడు కాయలు ఏంటంటే చక్కగా చెక్కు తీసుకుందామండి. చెప్పే కదా మొత్తం ఆరు కాయలు తీసుకొచ్చాను, మూడేమో ఇందాక మనం ముక్కల పచ్చడికి వాడాము. ఇప్పుడు ఏంటంటే మిగతా మూడు తురుము పచ్చడికి వాడుతున్నాం. అంతా కూడా చెక్ తీసేసుకోండి. అక్కడక్కడ కొద్దిగా పచ్చగా ఉన్న ఏం పర్వాలేదండి. చూడండి, తురిమే సెక్షన్ గురించి చూపిస్తాను. తురిమే సెక్షన్ తెలుసు కదండి, చక్కగా అలా తురిమేసుకోండి. అలా మూడు కాయలు తురిమేసుకుందాం. టెంకులు మాత్రం పక్కన గబుక్కున పడేయకండి. సహజంగా ఏంటంటేనండి, ఉగాదికి ముందు టెంకి రాదు, కానీ కాలం మారింది, వచ్చేస్తుంది. నేనైతే ఉగాదికి ముందే పెట్టానండి పచ్చళ్ళు. ఇంకా వన్ మంత్ మేలో పెట్టుకోవాలి. మేలో పెట్టుకోవాలంటే ఆవకాయ కానీ మాకాయ కానీ. చూడండి ఇప్పుడు కొలతండి. ఈ కొలత మీరు చూస్తున్నారు కదా, ఒక గ్లాస్ తీసుకోండి, ఏదైనా సరే అన్నిటికీ ఇదే కొలత. దాన్ని బట్టి నేను చిన్న గ్లాస్ తీసుకు ఇందాక ఏం చేసామంటే మనం ముక్కల పచ్చడికి ఏం చేసామంటే ఒకటికి ఐదు ఐదు లెక్క చెప్పా గ్లాసు. అది ముక్కల పచ్చడికి ఐదు అండి, కానీ తురుము పచ్చడికి అది కాదు, గుర్తుపెట్టుకోండి. తురుము పచ్చడికి ఏంటంటే మినిమం ఎనిమిది అండి, ఏడు కానీ ఎనిమిది కానీ నో ప్రాబ్లం, ఏడు కానీ ఎనిమిది కానివ్వండి. చూడండి కరెక్ట్గా నాకు ఏమైందంటే కనుక ఏడు గ్లాసులు అయిందండి, కొద్దిగా తగ్గింది. నేనేం చేస్తానంటే ఈ కొలతలో ఏంటంటే ఉప్పు కారాలు కూడా సేమ్ సేమ్ అండి. చూడండి చూడండి సేమ్ గ్లాస్ తోటేనండి ఉప్పు కారం కూడా, అదే గ్లాస్ తోటి కారం అండి. చూడండి కారం కూడా సేమ్ గ్లాస్, చెప్పా కదా గుంటూరు కారం అని చెప్పి.
ఆ కారం కూడా దాంట్లో వేసేద్దాం ఆ తురుములో. తర్వాత సాల్ట్, సాల్ట్ కూడా సేమ్ అనమాట. అది బాగా మిక్స్ చేసేసిన తర్వాత, ఏది ఉప్పు కారం బాగా మిక్స్ చేసిన తర్వాత పోపు సెక్షన్ అండి. చూడండి, దాంట్లోకి ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో మెంతులు చూసారు కదా, మెంతులు అదే స్పూన్ తోటి నేను రెండు సార్లు వేశానంటే, అందుకే స్పూన్ కూడా మీకు చూపి. దీంట్లో ఆవాలు లేదండి, గుర్తుపెట్టుకోండి, ఆవపిండి వేయకూడదు దీంట్లో, ఓన్లీ మెంతులే. మెంతులు బాగా మంచి కలర్ రాగానే ఆపేసేయండి. చూడండి, దాన్ని మిక్సీ వేసేసుకుందాం. చూడండి, ఆ పౌడర్ అంతా కూడా చక్కగా ఆ తురుము పచ్చడిలో పోసేసుకుందాం. పోసేసుకొని బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు వచ్చి ఆయిల్ అండి, సేమ్ గ్లాస్ ఆయిల్. తర్వాత పొయ్యి ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఇందాకట్లాగా డైరెక్ట్గా ఆ యొక్క తురుము పచ్చడిలో పోయకూడదు, ఇది పోపు పెట్టాలి, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఆ గ్లాస్ ఆయిల్ని చక్కగా హీట్ చేసుకుందాం. అందులో ఆవాలండి, ఆవాలు అదే స్పూన్ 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 చూస్తున్నారు కదా, దాంతో రెండు స్పూన్లు ఆవాలు బాగా హీట్ అయ్యి చేద్దాం. దాంట్లో ఇంగువ అండి, హింగ్. ఆ ఇంగు వేసినప్పుడు దాంట్లో కలిసి ఆ నొరగొచ్చి ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా అండి, కదా, బాగుంటుంది కదా. చక్కగా కలిపేసేయండి. ఇదేం చల్లారక్కర్లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. పొయ్యి ఆపేసి మీరు ఏం చేస్తారు అంటే ఆ వేడి వేడిదంతా కూడా నువ్వుల పచ్చడిలో పోసేద్దామండి. పోసేద్దాం, ఇంకెందుకు ఆలస్యం. అస్సలు చూసారా, ఆ పచ్చడిలో పోస్తే దాంట్లో కలవక ముందే ఉంటుంది. చక్కగా కలిపేసేయండి. అలాగే ఇప్పుడు ఇందాక చెప్పా కదా మీకు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా ఒక నాలుగు గంటలు అలా ఉంచండి. ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు తినాలి కదా ఫస్ట్ మనం. ఏమి లేదండి, చక్కగా రెండు గంటలు పెరిగేసుకోండి మిక్సీలో. ఏం వేయద్దు, కరేపాకులు, జీలకర్రలు, ఏం నిమ్మకాయలు ఏమి వద్దండి. చక్కగా మిక్సీ లైట్గా తిప్పేయండి. తిప్పిన తర్వాత రెండు గంటలు వేసారు కదా, ఆరు గంటలు నీళ్లు పోయండి. మళ్ళీ రెండు గంటలు పోయిపోకండి, అది పెరుగన్నం అయిపోద్ది. ఆరు గంటలు వాటర్ పోసి మిక్సీలో ఒక తిప్పు తిప్పితే అప్పుడు మజ్జిగ వస్తుందండి. చూడండి మజ్జిగ ఎలా వస్తుందో, భలే వచ్చింది కదా మజ్జిగ. అది ఆ మజ్జిగతోటి చేసి పెట్టుకొని వెంటనే ఏం చేద్దాం మనం, చూడండి మజ్జిగ చక్కగా గిర్రా తిరుగుతుంది మజ్జిగ. చక్కగా ఏంటంటే పచ్చడి చేసినప్పుడు మజ్జిగ ఒక ప్యాకెట్ చేసేసుకోండి. శుభ్రంగా తిన్న తర్వాత తిన్న తర్వాత ఒక గ్లాస్ మజ్జిగ, తర్వాత ఒక గంట గ్యాప్ ఇచ్చి ఒక గ్లాస్ మజ్జిగ తిన్నారనుకోండి, మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు డిన్నర్ చేశారనుకోండి సరిపోద్ది.
చూడండి, మజ్జిగ చేసుకుందాం, వైట్ రైస్ చేసుకుందాం. కొద్దిగా చూడండి, రెండు రకాల పచ్చళ్ళు దగ్గర పెట్టుకొని బాగా కలిపేసేసి అందులో ఒక కాయ, ఆ టెంకును ఒకసారి వేసేసుకొని ఏంటి చూడండి, నాలుగు గంటలు అయిపోయిన తర్వాత పచ్చడి ఏ రేంజ్లో వచ్చిందో. జస్ట్ రైస్ పెట్టేసుకోండి, వేడి రైస్ టెంకేసేసుకుందాం. తినటం కూడా తెలవాలి కదా, ఎలా తినాలో కూడా ఆర్ట్ అండి, చేసుకోవటమే కాదు తినటం కూడా ఆర్టే. చక్కగా కొద్దిగా పచ్చడి వేసుకుందాం. మీరు ఏం చేస్తారు అంటే కనుక రెండు రకాలైతే నేను టేస్ట్ చూపించాను, నేను రెండు రకాలైతే నేను టేస్ట్ చూశానండి. అందులో ఎలాంటి ఇది లేదు, ఆగలేకపోయాను నేనైతే కనుక. శుభ్రంగా రైస్ని కొద్దిగా ఫస్ట్ ముక్కలతో కలిపేసేసి ముక్కలతో కలిపేసేసి శుభ్రంగా తినేసేసి ఆ తర్వాత అండి మజ్జిగ పోసుకొని దాంట్లో బాగా కలుపుకొని దాన్ని నంచుకుంటుంటే ఉంటుంది నా సామిరంగా. అబ్బా పాపా. యాక్చువల్గా ఏంటంటే నేను ఎప్పుడు కనపడతానే ఉంటానండి, అది ఇబ్బంది ఏం కాదు. కాకపోతే ఏంటంటే మెయిన్ ఇంట్రెస్ట్ మీకు కావాలని పెట్టించాను అంతే. మరో మంచి వీడియోతోటి మీ sixty four Arts, me G V R. Thank you.